నశించాలి ఉగ్రవాదం.
భారత్ మాతా కే
జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే. భారత్ మాతా కే, భారత్ మాతా కే జై, జై మాతా. జోహార్, జోహార్ అమరవీరులు, జోహార్, జోహార్ అమరవీరులు, జోహార్. వర్ధిల్లాలి భారత ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారతదేశ ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి భారతదేశ ఐక్యత, వర్ధిల్లాలి. జోహార్ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం జిందాబాద్. భారత పార్టీ, భారత్ మాతా కే, భారత్ మాతా కే. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. భారత్ మాతా కే జై, జై మాతా. పాకిస్తాన్. జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే, జోహార్ అమరవీరులకే. వర్ధిల్లాలి భారతదేశ ప్రజల ఐక్యత, మద్దతు. నశించాలి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం, నశించాలి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం, నశించాలి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై, భారత్ మాతా కే. ఖబర్దార్, ఖబర్దార్, జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే.
జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, భారత్ మాతా కే,
సరిగ్గా పట్టుకో.
జై.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై. జై. జై.
జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే, జై బోలో భారత్ మాతా కే.
జై. జై బోలో భారత్ మాతా కే.
జై బోలో భారత్ మాతా కే. Down down Pakistan, down down, down down Pakistan.
జై బోలో భారత్ మాతా కే. జై బోలో భారత్ మాతా కే.
అందరికీ నమస్కారం. ఈరోజు నిన్న జరిగిన కాశ్మీర్లో సంఘటనకి నిరసనగా పొద్దున జనసేన పార్టీ ఆఫీస్ నందు గుడివాడ బూరగడ్డ గారు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మేము జెండా ఆఫ్ జెండా ఎగరేయడం జరిగింది, నిరసన ప్రదర్శించడం జరిగింది. అట్లాగే సాయంత్రం పూట మేము ర్యాలీగా కొవ్వొత్తులు వెలిగించుకొని సిటీ మొత్తం తిరుగుతూ నెహ్రూ చౌక్ సెంటర్ యందు వచ్చాం. అట్లాగే భారతదేశంలో పాకిస్తాన్ భారతదేశంలో చేస్తున్న అరాచకాలను, భారతీయులను ఊచకోతగా నిన్న ఫ్యామిలీతో పాపం వాళ్ళు విహారయాత్రకు వెళితే వాళ్ళ భార్య పిల్లల ముందు దారుణంగా చంపిన సంఘటన భారతదేశ ప్రజలందరికీ చాలా బాధాకరం, విషాదకరమైన విషయం. ఇటువంటి కార్యక్రమాలు పాకిస్తాన్ ప్రోత్సహించడం వల్ల దేశంలో భారతదేశం ఎన్ని మతాలున్నా, ఎన్ని కులాలున్నా, అన్ని మతాలు కులాలు అన్ని పార్టీలు కూడా ఏకతాటిగా ఒకే మాట ఒకే బాటగా అందరూ కలిసి విదేశ కుట్రలను ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం భారతదేశ మాతృభాష అయిన మన భారతదేశం భారత మాత ముద్దు బిడ్డలం. విదేశాల నుంచి ఎవరైనా సంఘ విద్రోహాలు మన దేశమేగా చూస్తే మనం తిప్పి తిప్పి కొడతాం. భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ గా దూసుకెళ్తున్న దేశాన్ని చూసి సహించలేక ఉగ్రమోగలు మనల్ని విచ్ఛిన్నం చేయాలని, మత కలహాలు సృష్టించాలని అనేక రకాల కుట్రలు చేస్తున్నాయి. మనం భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ గంటలో మసైపోద్ది. అయినా కానీ మనం సామూహికంతో ఆలోచిస్తూ మన మోడీ గారు ఇటువంటి ఉగ్రవాద చర్యలని మళ్ళీ మళ్ళీ చేయకుండా వాళ్ళకి తగిన శాస్తి చేయాలని కోరుకుంటున్నాను. జై భారత మాతాకి, జై భారత మాతాకి, జై భారత మాతాకి.
నమస్కారం. ఈ రోజున నెహ్రూ చౌక్ నందు మా ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్ లో నిన్న ఏ ఏదైతే దుర్ఘటన జరిగిందో చాలా అమానుషంగా ఇరవై ఎనిమిది మంది టూరిస్టులని, భారతీయుల్ని ఉగ్రవాదులు హతమార్చడం జరిగింది. ఎంతటి దుశ్చర్యకు పాల్పడినటువంటి వారిని ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో దీన్ని మా జనసేన పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీని నిమిత్తంగాను మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల పాటు నిరసన కార్యక్రమం తెలియజేయటం జరిగింది. ఈ క్రమంలో భాగంగానే ఈ రోజు ఉదయం జనసేన పార్టీ కార్యాలయంలో కూడా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అలాగే ఈ ప్రక్రియలో భాగంగా ఈ రోజున ఇక్కడ నెహ్రూ చౌక్ వద్ద మన ఎన్డీఏ కూటమి నాయకులు, బీజేపీ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా కలిసి ఇక్కడ మా వీర మహిళలతో కూడా కలిసి ఇక్కడ కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ ఈ విషయం ఏదైతే ఈ దుర్ఘటన ఏదైతే జరిగిందో దీన్ని ఎవరైతే ఈ కార్యక్రమానికి పాల్పడ్డారో వారిని కఠినంగా శిక్షించాలని మా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఈ రోజు గుడివాడలో మా జనసేన దాన్ని ఖండిస్తూ ఇక్కడ ర్యాలీ జరపడం జరుగుతుంది. అలాగే కొవ్వొత్తుల ర్యాలీ జరపడం జరిగింది. ఇవాళ బీజేపీ నాయకులతో అలాగే మన టీడీపీ నాయకులతో కలిసి కూటమి అందరం కలిసి ఇక్కడ నిరసన జరపడం జరుగుతుంది. అయితే ఈ దుర్ఘటనకు పాల్పడిన ఉగ్రవాదుల్ని తీవ్రంగా శిక్షించాలని మా జనసేన తరఫున మేము కోరుకుంటూ, అలాగే వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి ఆత్మశాంతి కలిగిస్తూ, వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి ఏదో ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఒకటి చేసి వాళ్ళకి ఏమైనా వాళ్ళకి ఆదాయం కానీ ఏమైనా ఇన్కమ్ వచ్చేటట్టుగా చేసి వాళ్ళని ఆదుకుంటారని మేము జనసేన తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఇంకొకసారి మేము నిరసన తెలుపుకుంటూ ఇక్కడ గుడివాడలో కఠినంగా మేము మేము వాళ్ళని శిక్షించాలని కోరుకుంటూ అందరూ అలాగే కూటమి తరఫున మేము కోరుకుంటూ మేము తీవ్రంగా నిరసన తెలుపుతున్నాం. జై హింద్.
గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరపున అలాగే మన బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే నిన్న జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదుల యొక్క చేతిలో దాదాపుగా ముప్పై మంది పైచికులే అమాయక ప్రజలు బలైనారు. దాన్ని పురస్కరించుకుని ఎన్డీఏ పిలుపు మేరకు అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం నుంచి గుడివాడ పట్టణంలో వివిధ రకాలుగా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉదయం ప్రెస్ మీట్ తో పాటు ఇప్పుడు వారికి చనిపోయిన వారికి నివాళులు అర్పిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఏంటంటే భారతదేశంలో విభిన్న కులాలు మతాలు ఐక్యతకే నిదర్శనం భారతదేశంలో ఒక సంస్కృతి, చాలా విలువైన సంస్కృతి అని నేను చెప్తలుచుకున్నాను. అలాగే భారతదేశం రాను రాను అభివృద్ధి చెందుతున్న దేశము, దీన్ని విచ్ఛిన్నం చేయడానికి పాకిస్తాన్ ప్రేరేపిత ఏదైతే తీవ్రవాదం ఉందో ఉగ్రవాదం వాడిని పంపించి మన యొక్క భారత ప్రజల్ని ఊచకోత కోయటం అనేది మనం చూస్తున్నాం. కానీ ఇది భారతదేశంలో కాదు, ప్రపంచ ప్రపంచంలో కూడా ఇటువంటి చర్యలు ఏ దేశం కూడా సహించదు. అలాగే భారతదేశంలో ఉన్న ముస్లిం ప్రజలు కూడా ఇటువంటి పనికిమాలిన చర్యలను సహించరు, ప్రోత్సహించరు. భారతదేశంలో ఉన్న ముస్లిం ప్రజలు కూడా భారతదేశంలోనే ఉన్నవారు భారతదేశానికి అండగా ఉంటారు. ప్రతి ఒక్కరు ముస్లిం సోదరుడు కూడా ఈ జరుగుతున్న నిరసన కార్యక్రమంలో పాల్గొని భారతదేశానికి అండగా నిలవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
నిన్న జరిగినటువంటి మన భారతీయుల మీద పాకిస్తాన్ వాళ్ళు తీసుకున్న ఆ అఘాతమైన ఈ చర్చకి మా పవన్ కళ్యాణ్ గారు, మా జనసేన పార్టీ అధ్యక్షులు వారు ఇచ్చిన నిర్ణయం మేరకు, పిలుపు మేరకు మా గుడివాడ నియోజకవర్గం నందు బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున ఆ కొవ్వొత్తుల ర్యాలీ గాని, అలాగే మన భారతీయులకి జరిగిన అన్యాయంపై నిరసన తెలియజేయడం గాని జరుగుతుంది. దీన్ని మోడీ గారు అతి తొందరగా సరైన నిర్ణయం తీసుకొని ఆ పాకిస్తాన్ వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని, సరైన గట్టి బుద్ధి చెప్పాలని జనసేన పార్టీ తరపు నుంచి కోరుకుంటూ జై జనసేన.
ఈ రోజు నిన్న కాశ్మీర్ లో జరిగిన దుర్ఘటన ఏదైతే జరిగిందో దాని నిమిత్తం అది చాలా భయంకరమైన విషయము. మన భారతీయులు అందరినీ హతమార్చిన విషయం. ముప్పై మంది భారతీయుల్ని పాకిస్తాన్ తీవ్రవాదులు అతి క్రూరాతి క్రూరంగా హతమార్చారు. వాళ్ళ వాళ్ళ దుస్థితికి రావడానికి కారణం అసలు ఏమనుకున్నారో ఏమి ఇదైందో తెలియదు, కానీ అసలు చాలా చాలా అసలు బాధాకరమైన విషయం. దాన్ని నిరసనగా తెలియజేస్తూ ఈ రోజు గుడివాడలో జనసేన పార్టీ ఆఫీసులో పొద్దున్న ఉదయం పదకొండు గంటలకు నిరసన తెలియజేస్తూ ఈ రోజు నెహ్రూ చౌక్ లో కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ మూడు రోజులు నిరసన తెలియజేయడం జరిగింది. ఏదైనా జరిగిన విషయం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయం మీద మోడీ గారు తన దృష్టికి తీసుకెళ్లి తగిన చర్య తీసుకుని వాళ్ళని దారుణాతి దారుణంగా శిక్షిస్తారని, మరొకసారి చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ దీనికి నిరసన తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
Bharat Mata ke Pakistan down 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 Pakistan down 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 Pakistan down down. జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే
జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే. Down down Pakistan, down down Pakistan, down down Pakistan, down down Pakistan, down down Pakistan.